Hi friends, welcome to my channel G S Property. ఇది బ్లాక్ టాప్ రోడ్ అండి. మనకు బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని ఒక ప్రాపర్టీ సేల్కి వచ్చింది. జస్ట్ మనకు ముంగట ఒక ట్వెల్వ్ గుంటాస్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటుంది. దాని తర్వాత ఒక పన్నెండు గుంటల భూమి అమ్మడానికి ఉంది. డైరెక్ట్ ఫార్మర్ అంటే రైతు దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. పన్నెండు గుంటల భూమి మనకు సేల్కు పెడుతున్నారండి వీళ్ళు డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి. మీరు చూడొచ్చు, చాలా తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. లొకేషన్ వచ్చేసి మనకు sangareddy district zaheerabad divzan Nyalkal మండల్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. నియర్ బై మనకు నీమ్స్ అండి. మనకు National Investment and Manufacturing Zone పదమూడు వేల ఎకరాలలో కంపెనీస్ వస్తున్నాయి. అక్కడ ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు పదిహేను లక్షలు చెప్తున్నారు. పదిహేను లక్షలలో పన్నెండు గుంటల భూమి అమ్మడానికి పెడుతున్నారని మనకు. ఇది రైతు దగ్గర ఉంది. ఫస్ట్ టైం సేల్కు రావడం జరిగింది. బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ బిట్టు అంటే రెండో బిట్టు ముందు మనకు ఒక పన్నెండు గుంటల భూమి వేరే అన్నది ఉంటుంది. దాని తర్వాత ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. Full water source area, clear title, direct farmer దగ్గర ఉంది. N H sixty five Mumbai highway నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది. Thank you.